యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు doctor Udugula Sramaikya Harish, Aleti atom world R T V Telugu news. ప్రతి అక్షరం ప్రజల పక్షం ప్రజాశక్తిలోని ఈరోజు ఒక వ్యాసం చూద్దాం. దళిత యువకులపై దాడి, ఇటుక రాళ్లు గాజు సీసాలతో తెగబడిన పెత్తందారులు, ఐదుగురికి గాయాలు, ఒకరి పరిస్థితి విషమం. గాయపడిన దళిత బిడ్డ కార్తీక్. తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం కడియపు సావరంలో దళిత యువకులపై పెత్తందారులు దాడి చేశారు. ఈ ఘటనలో ఐదుగురికి గాయాలయ్యాయి. వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. బాధితుల పట్ల పోలీసులు వ్యవహరించిన తీరు, ఘటన జరిగి ఇరవై నాలుగు గంటలు గడిచినా వార్త బయటకు పొక్కనీయకుండా చూడటం, నిందితులపై చర్యలు తీసుకోకపోవడం పట్ల తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బాధితుల కథనం ప్రకారం కడియపు సావరం గ్రామానికి చెందిన దళిత యువకులు జాతరలో పాల్గొన్నారు. గతేడాది జాతర సందర్భంగా దళితులు పెత్తందారులకు చెందిన యువకుల మధ్య ఘర్షణ జరిగింది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జాతరలో దళిత యువకులను లక్ష్యంగా చేసుకొని శనివారం రాత్రి పదకొండు గంటల ప్రాంతం నుంచే పెత్తందారులకు చెందిన కొందరు యువకులు కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు. అర్ధరాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో పదో తరగతి విద్యార్థిపై దాడికి పాల్పడ్డారు. ఈ దాడిని దళిత యువకులు అడ్డుకున్నారు. దీంతో పెత్తందారి యువకులు ఒక్కసారిగా ఇటుక రాళ్లు, గాజు సీసాలతో దాడికి తెగబడడంతో భయానక పరిస్థితి ఏర్పడింది. కొందరు గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు రాజమహేంద్రవరం నుంచి అదనపు బలగాలు కడియపు సావరం గ్రామానికి వచ్చాయి. అప్పటికే దాడిలో గాయాల పాలైన దళిత యువకులను శీలం రాజేష్, రేగుళ్ల కార్తీక్, శీలం నరసింహం, రేగుళ్ల మహేష్, రేగుళ్ల సురేష్లతో పాటు మరికొంతమంది యువకులు అత్యవసర చికిత్స నిమిత్తం రాజమహేంద్రవరం ప్రభుత్వాసుపత్రికి వెళ్తుండగా పోలీసులు వారిని అదుపులోకి తీసుకొని స్టేషన్కు తరలించారు. వారి సెల్ ఫోన్లను లాక్కున్నారు. తీవ్రంగా గాయపడిన శీలం రాజేష్, రేగుళ్ల కార్తీక్లకు వైద్యం అందించాలని పోలీసులను ప్రాధేయపడిన బాధితులను కొంత కా కాలు కదపనివ్వలేదు. ఎట్టకేలకు వారిని కడియం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అదనపు బలగాలతో పాటు డీఎస్పీ స్థాయి అధికారి కడియపు సావరం గ్రామానికి చేరుకొని పూర్తి స్థాయిలో గ్రామాన్ని దిగ్బంధనం చేశారు. బాధిత యువకుల కుటుంబ సభ్యులను గ్రామం విడిచి బయటకు రానియకుండా అడ్డుకున్నారు. తెల్లవారుజామున నాలుగు గంటల సమయానికి పోలీసు ఉన్నతాధికారి ఒకరు కడియం పోలీస్ స్టేషన్కు వచ్చి ఘటనపై ఆరా తీసినట్టు సమాచారం. అనంతరం యువకులను మెరుగైన వైద్యం కోసం రాజా మహేంద్రవరం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. తీవ్రంగా గాయపడిన శీలం రాజేష్ రాజమహేంద్రవరంలోని ప్రైవేట్ ఆసుపత్రిలో ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. బాధితులను గంటల పాటు పోలీస్ స్టేషన్లోనే నిర్బంధించడం, దాడికి పాల్పడిన వారిని అదుపులోకి తీసుకోకపోవడంపై విమర్శనలు వెల్లువెత్తాయి. ఘటనకు సంబంధించిన వివరాలను ప్రధాన వార్తా స్రవంతిలో గాని సోషల్ మీడియాలో గాని రానియకుండా పోలీసులతో పాటు కొందరు స్థానిక రాజకీయ నాయకులు జాగ్రత్తలు పడ్డారు.
చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. గ్రామంలో ఇరు గ్రూపుల యువకులు ఘర్షణ పడడంతో కేసు నమోదు చేశాం. గ్రామానికి చెందిన బాలు, ఆది, మున్నా, సల్మాన్, రాజు మరికొందరు యువకులు తనపై దాడి చేశారని రాజేష్ వాంగ్మూలం ఇచ్చారు. దాడికి పాల్పడిన వారిని సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా గుర్తిస్తున్నాము. వివాదానికి కారణమైన వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. సున్నితమైన అంశం కావడంతో ఉన్నతాధికారులకు ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తున్నాం.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.